Hi viewers, welcome to my channel. ఈ రోజు వీడియోలో మనం చూసుకుంటే మెయిన్గా జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గతంలో మొన్న కిందటి నెలలో నుంచి విదేశీ పర్యటన అంటే లండన్ వెళ్ళడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు సిబిఐ కోర్టులో అనుమతి అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు సిబిఐ కోర్టు అయితే అనుమతి ఇవ్వలేదు. అయితే రీసెంట్గా నిన్న దాని మీద సిబిఐ కోర్టు అయితే అనుమతి ఉంచడం జరిగింది. అయితే ఆయన గతంలో ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయిన వెంటనే కూడా లండన్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళ కుమార్తెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువులు కోసం కుమార్తెలు యూకేలో ఉంటున్నారో వాళ్ళని కలవడం అయితే జరిగింది. కానీ మళ్ళీ కూడా అదే పని మీద లండన్ వెళ్తున్నట్టు అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే సిబిఐ కోర్టు కొన్ని మొన్నటి వరకు అయితే పర్మిషన్ ఇవ్వకుండా కొన్ని రోజులు ఆపింది. అయితే ఇప్పుడు రీసెంట్గా నిన్న పర్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఏంటంటే ఈయన ఏదైతే వెళ్తున్నాడో ఆ పర్యటన వివరాలు అనేవి మెయిన్గా సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25వ తారీఖు వరకు ఈయనైతే లండన్లో పర్యటించే అవకాశం అయితే తెలుస్తుంది. అయితే మెయిన్గా ఈయనైతే ఇప్పుడు ఏదైతే ఈ పర్యటన కోసం వెళ్తున్నాడో, ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో దానికి సంబంధించిన పర్యటన వివరాలు అన్నీ కూడా సిబిఐ కోర్టుకు అందించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం అయింది. ఇవే కాకుండా ఆయన వ్యక్తిగత ఫోన్ నెంబర్ కానీ, ఈమెయిల్ కానీ, అండ్ డీటెయిల్స్ కానీ, మెయిన్గా పాస్పోర్ట్ కానీ, టికెట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా సిబిఐ కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాతే ఆయన ప్రయాణం అవ్వాలనేటట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే మెయిన్ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ సిబిఐ కోర్టులో చాలా కేసులు అయితే ఉన్నాయి. అవన్నిటి మీద ఆల్రెడీ జైలు మీద తిరుగుతున్న ఎవరైనా రాజకీయ నాయకుడు ఉన్నారని చెప్పి చెప్పుకోవాలన్నా, ఎవరైనా మాజీ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారని చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. కానీ ఈయన లండన్కి వెళ్తే మళ్ళీ వస్తాడా రాదా అనేది చాలా అనుమానం. అందుకే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ విదేశీ పర్యటన ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా సిబిఐ కోర్టులో అప్పగించిన తర్వాత, దాని పర్మిషన్ ఓకే అయిన తర్వాత మాత్రమే ఈ దేశం దాటి బయటికి వెళ్ళాలని చెప్పి రూల్ పెట్టడం అయితే జరిగింది. అది జగన్మోహన్ రెడ్డికి ఆఖరికి అయితే సిబిఐ కోర్టు విదేశీ పర్యటనకు అయితే అనుమతించడం అయితే జరిగింది. కానీ ఏంటంటే ఈ డీటెయిల్స్ ఫోన్ నెంబర్ కానీ, ఈమెయిల్ కానీ, టికెట్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, లేకపోతే కొత్తగా జారీ చేసిన పాస్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా దానికి సిబిఐ కోర్టుకి దానికి ప్రూఫ్స్ అన్నీ కూడా అప్పచెప్పి అక్కడ పర్మిషన్ వాళ్ళు ఓకే అన్న తర్వాతే సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25వ తారీఖు వరకు అయితే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన చేయనున్నట్టు తెలుస్తుంది. కానీ ఇప్పుడు చాలా మందిలో అయితే అనుమానాలు రేకెత్తుతున్నాయి. మరి ఈయన రిటర్న్ వస్తాడా లేదా అనేది అనేటట్టు అయితే చాలా మంది మాట్లాడుకున్నారు. మరి ఏం జరుగుద్దని చూడాలి. యాక్చువల్లీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఈయన లండన్ వెళ్ళారు, కానీ అప్పుడు వస్తారా రారా అని చెప్పి చాలా అనుమానాలు అయితే వచ్చినాయి. కానీ బై మిస్టేక్ మళ్ళీ ఆయన రిటర్న్ వచ్చారు. కాకపోతే ఓడిపోవడం అయితే జరిగింది. కానీ గెలుచుంటే వేరే విధంగా ఉందను. రాష్ట్ర రాజకీయాలు అనేది చెప్పి మొత్తం తిరగేసి మళ్ళీ ఒక్కొక్కరు అంతా అయితే చూద్దాం ఆయన. కానీ ప్రజల అదృష్టం బాగుందో లేకపోతే మరి ఆయన అదృష్టం మరి ఎలా మారిందో తెలియదు, కానీ ఆయన అయితే ఓడిపోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళీ మొట్టమొదటిసారిగా ఆయన అయితే లండన్ వెళ్ళడం అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుద్ది అనేది చూడాలి. మళ్ళీ లండన్ నుంచి రిటర్న్ వస్తారా రారా అనేది అయితే కొంచెం అనుమానం అయితే రేకెత్తుంది. కానీ ఏంటంటే ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడానికి సిబిఐ కోర్టు అయితే పర్మిషన్ అయితే ఓకే చేసింది. మరి రేపు సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25 వరకు ఆయన లండన్లో పర్యటించనున్నట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది.